ముఖ్యంగా పెద్దవాళ్ళలో సార్, లాంగ్ సైట్ షార్ట్ అని మాట్లాడుకున్నప్పుడు చాలా వరకు ఫార్టీ ప్లస్ అయినప్పుడు ఖచ్చితంగా షార్ట్ ప్రాబ్లం వస్తుంది అని.
కరెక్ట్ కరెక్ట్ అవును, కరెక్ట్.
ఈ లాంగ్ ప్రాబ్లం డేంజర్ అంటారా, షార్ట్ డేంజర్ అంటారా, రెండు ప్రాబ్లమే అంటారా?
కాదండి, రెండు. అంటే లెక్క ప్ర- అంటే ఏమవుతుందంటే మ- మనము వంద శాతం మన మనుషుల్ని తీసుకుంటే దాంట్లోంచి thirty to thirty five percent of the population are myopic. Myopia అంటే నియర్ సైటెడ్నెస్ అంటారు. అంటే దగ్గర చూపు బాగుంటుంది, దూరం కనిపించదు.
ఓ
అది వెరీ కామన్. మనం దాన్ని మైనస్ గ్లాసెస్ పెట్టి కరెక్ట్ చేస్తూ ఉంటాం. ఇది సామాన్యంగా at the age of three, four, five, అంటే చిల్లర పిల్లలకి మొదలయ్యి పెరుగు పెరుగుకుంటూ పోయి అది ultimately it stop around eighteen to nineteen. ఆ బ- పాప కానీ బాబు కానీ నైన్టీన్ ఇయర్స్ వచ్చే వరకు పెరుగుతూనే ఉంటుంది. There is no way you can stop it.
Okay, అంటే specs పెట్టుకున్నా స్టాప్ అవ్వదు.
So స్పెక్స్ పెట్టుకున్నా స్టాప్ అవ్వదు. స్టెక్ స్పెక్స్ పెట్టుకోకపోతే కనుక ఇంకా ఎక్కువ పెరుగుతుంది.
Okay,
కాబట్టి మయోపియా ఉన్న వాళ్ళని గుర్తించడం ఫస్ట్ ఇంపార్టెంట్. గుర్తించిన తర్వాత గ్లాసెస్ రెగ్యులర్గా పెట్టుకోవడం second important.
right
Regular checkup చేయించుకోవడం important, because this myopic glasses keeps growing at least every six months to one year. So ఈ every six months myopic people చిల్డ్రన్కి check చేయించుకోవడం చాలా ముఖ్యం. అదర్వైజ్ వాళ్ళు మళ్ళీ మ- వచ్చేసప్పటికి ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట myopia. So that is a common first common disease.
right.
Second, hypermetropia అని లక్కీగా చాలా తక్కువ మందికి వస్తుంది. అది యూజువల్గా ఈ చిన్న పిల్లలు కాకుండా అంటే మిడిల్ ఏజ్ పీపుల్కి చాలా కామన్గా వస్తుంది. ఇంకా అందరికీ కామన్గా వచ్చేది దాన్ని ప్రెస్బయోపియా అంటారు. మీరు అన్నారు కదా ఇందాక. ఈ ప్రెస్బయోపియా అనేది మామూలుగా అన్ని సంవత్సరాల పాటు థర్టీ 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 సెవెన్ నుంచి ఫార్టీ మధ్యలో వస్తుంది. అది డిస్టెన్స్ అంతా బాగుంటుంది అంతవరకు. థర్టీ సెవెన్ ఫార్టీ రాగానే దగ్గర చూపు కనబడడం కష్టం కష్టమవుతుంది.
ఓకే,
దీన్ని మా లాంగ్వేజ్లో ప్రెస్బయోపియా అంటారు. ఈ ప్రెస్బయోపియా అంటే డిస్టెన్స్ బాగానే ఉండడం, కానీ ఏజ్ వల్ల లెన్స్ అనేది అలసిపోతుంది అనమాట. థర్టీ సెవెన్ ఇయర్స్ వర్క్ చేసి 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 ఆ దాని capacity to elasticity of the lens comes down. దానివల్ల దగ్గర చూపుకి అద్దాలు అవసరం పడుతుంది. దాన్ని ప్రెస్బయోపియా అంటారు. చత్వారం అని తెలుగులో అంటారు.
అవునవును.